శ్రీమతి రోజా గారి గురించి నేను మాట్లాడను. ఆమె మహిళ, నేను కొంచెం గట్టిగా మాట్లాడితే మహిళ గురించి మాట్లాడినట్టు అవుతుంది. అందుకని ఒక అవగాహన లేని మహిళ మాట్లాడిన దాని గురించి, రజనీకాంత్ గారు super star, all India super star, మంచి భావాలు కలిగిన వ్యక్తి. అతని మనసులో మాట చెప్పాడు. చంద్రబాబు గారు చెబితే ఆ మాటలు వల్లించేంత చీప్ పర్సన్ కింద రజనీకాంత్ గారు లాంటి గొప్ప వ్యక్తిని ఆమె చిత్రీకరించడానికి ప్రయత్నం చేయటం చాలా తప్పు. ఈ విషయం తమిళనాడులో తెలిస్తే రోజా గారు మీకు ఉంటుంది, రోజమ్మ మీకు నోటికొచ్చినట్లు మాట్లాడితే తమిళనాడులో అడుగుబెట్ల సూపర్ స్టార్ వినయ, సూపర్ స్టార్ రజనీకాంత్ గారి గురించి అటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేయటం తప్పు. చంద్రబాబు గారు ఇంకొకరు వర్ల రామయ్య గారు ప్రాంప్టింగ్ ఇస్తే చెప్పేంత స్థితి కాదు సూపర్ స్టార్. అతను ఎంత గొప్పగా చెప్పు, నేను బస్ కండక్టర్ నుంచి ఈ స్థాయికి వచ్చానని చెప్పారు. నువ్వెప్పుడన్నా ఏ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చావో చెప్పావమ్మా? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా చెప్పాడా? ఏమీ లేని 2 గదుల్లో ఉండే స్థాయి నుంచి ఈ రోజున ప్యాలెస్ల్లో ఉంటున్నాను. మా నాన్న ముఖ్యమంత్రి కాకముందు ఏమీ లేని వాడిని నేను, మా నాన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కోట్లు గడించి భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిని అయ్యానని చెప్పగలడా మీ నాయకుడు? అతను చెప్పాడు, కండక్టర్గా చేస్తూ ఈ రోజున ఈ స్థాయికి వచ్చానని చెప్పిన ఆ రజనీకాంత్ గారి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడటం తప్పమ్మా. బెటర్ మీ మాటలు వెనక్కి తీసుకో, లేకపోతే మీరు రజనీకాంత్ గారిని కించపరిచిన విషయం తమిళ సోదరులకు తెలిసినట్లయితే మీ పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. అది వాళ్లకు చేరకముందే రజనీకాంత్ గారిని అవమానించినట్లుగా తమిళ సోదరులకి తెలియకముందే మీ మాటలు వెనక్కి తీసుకో అని చెప్పి నేను సలహా ఇస్తున్నాను.
సార్, అవినాష్ రెడ్డి గారు
ఇంకా Avinash Reddy story is over. రేపో మాపో సిబిఐ తీసుకెళ్తారు, లోపలేస్తారు. అతని అసలు వాళ్ళు ఎవరో రావాలి బయటికి. అవినాష్ రెడ్డితో వివేకానంద రెడ్డి హత్య కేసు ఆగలేదు. అసలు వాళ్ళు ఎవరు, కుట్ర పన్నిన వాళ్ళు ఎవరు, ఫోన్లు రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎవరు, ఆయన చచ్చిపోతే సంతోషించిన వాళ్ళు ఎవరు, అందరూ బయటకు రావాలి. We request CBI, Avinash Reddy అరెస్టుతో ఆగొద్దు. అసలు వాళ్ళను కూడా కీలక వ్యక్తులు, సూత్రధారులు, కుట్రధారులు వాళ్ళను కూడా బయటకు తీయాలని డిమాండ్ చేస్తున్నాం.